రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మన ఎమ్మిగనూరు మార్కెట్లో మరి ఈ వారం పళ్ళ సైజు కానివ్వండి, పళ్ళ పళ్ళు కానివ్వండి, కిలారి కోడల రేట్ల వివరాలకు వెళితే ప్రస్తుతానికి ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. చూద్దాం ధరల విషయానికి వస్తే. బేరాలు నడుస్తున్నాయి ప్రస్తుతానికి సజావుగా. మరి నమస్తేనా. పోయినాయా దూడలు ఇవి? ఇంత ఉన్నాయా? ఈ వారం మరి ఎన్ని జతలు వచ్చినాయి, ఎన్ని ఇచ్చేసిరా? పళ్ళున్నాయి ఇవి? పళ్ళు పళ్ళ పళ్ళేనా? రేట్ ఏం చెప్పినారు?
ఒకటే చెప్పాను.
1,05,000 ప్లస్ మరి 1,05,000 చెప్తున్నారు దూడ. అవునవునా?
99.
99 48 74.
74. 36.
36.
98.
లాస్ట్ 98. కంపౌండ్ వాసెస్లు, మీసాల చిన్నోడు మనకు అరుదుగా తెలిసిన విషయమే. ప్రస్తుతం కావాలంటే నేరుగా మాట్లాడవచ్చు. గుమ్మాయించు కొంచెం. ఒకటి ఈ జత, ఇవి కూడా బాగానే కనిపిస్తున్నాయి, బిగ్ సైజులతో ఉన్నాయి. ఇవి పళ్ళునా? రెండు పాల పళ్ళేనా? బిగ్ సైజులతో ఉన్నటువంటి కాడి. రేట్ ఏం చెప్పినారు? 1,45,000, 1,45,000గా చెప్తున్నారు. ఇంతకుముందు ఆ జత కానివ్వండి, ఈ జత కానివ్వండి, ఈ రెండు జతలు ఈ జత నచ్చినా నేరుగా మాట్లాడచ్చు. ప్రస్తుతానికి ఈ విధంగా ఉన్నాయి. కనిపిస్తున్నాయి కదా, పళ్ళ పళ్ళ వరుసలోనే ఉన్నాయి ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా ఏమన్నా పళ్ళున్నాయనా కాడి? రెండు నాలుగు పళ్ళనే ఉన్నాయి. రేట్ కానీ ఏం చెప్పారు?
రేట్ ఎంత?
రేటునా? రేట్ ఏం చెప్పినారు?
1.45.
1,45,000, 1,45,000 చెప్తున్నారు. ప్రస్తుతానికి రెండు నాలుగు పళ్ళేనా? ఈ జతతో పాటు ఈ రెండు జతల సింగిల్ దూడ, ఈ కాడి. ఇవేం చెప్తున్నారు దూడలపై రేటు?
ఇవి 95 చెప్పాను.
95,000, 95,000 చెప్తున్నారు. సింగిల్ దూడ గాను?
సింగిల్ దూడ 45.
45,000, 45,000 చెప్తున్నారు. ప్రస్తుతానికి రెండు జతలు కానీ సింగిల్ దూడ కానీ ఏది నచ్చిన నేరుగా మాట్లాడచ్చు.
95.
95.
42.
42.
41.
41.
95.
95.
44.
లాస్ట్ 44. రైట్. ఎక్కడి నుంచి వచ్చారు?
కంపార్ట్మెంట్.
కంపాడు వాసేసులు, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా. నన్నేం ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మన ఎమ్మిగనూరు మార్కెట్లో యువ రైతు సోదరులు అందుబాటులో ఉన్నారు. ప్రస్తుతానికి పూర్తి వివరాలకు వెళితే, అన్న నమస్తే, మీ పేరు? ఎక్కడి నుంచి వచ్చారు? ఊరునా? వళకూరు రైతు సోదరులు, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా. ప్రస్తుతం మీరు ఏం కొన్నికి వచ్చినారా ఈ వారం, అమ్మనీకి వచ్చినారా? కొన్నికే వచ్చినారా? సంత చూసిరా ఈ వారమా? ఎట్లున్నాయంట అన్న రేట్లు కానీ దూడలు కానీ ఎద్దులు రేట్లా దూడలా? దూడలు దండి కలిసినాయంటారా? కుదిరినాయా మొన్న? ఇంకేం కుదరలే. మీకు నచ్చితే ఏ రేటు దాకా పెట్టగలరు? ఆ సైజు గల దూడలు ఉన్నాయంటారా?
అవునంటారా? మీకైతే కుదరలే. మంచి మాట. ఇంకంతేనే కదా. రైట్. చిత్రాంగి దూడలు ఫ్రెండ్స్, మరి మిల్క్ టీత్ పాలపాల వరుస దూడలు బెర్రాలు అయితే నడుస్తున్నాయి. దూడలు ఈ విధంగా ఉన్నాయి.
42.
40?
42 అనేది 26 కడుగుతా ఉన్నారు.
అవునవునా?
బాది.
అవునా, కనిపిస్తాయి కదా ఫ్రెండ్స్. మరి రేట్ గాను 40,000 40,000 చెప్తున్నారట. 28,000గా ఇక్కడ అడుగుతున్నారని చెప్తున్నారు. బేరాలు అయితే నడుస్తున్నాయి. ముందుకెళ్దాం. లేదా ఇంకా కుదరలేదా? యాడికే సరిపోవచ్చు అంటారా? యాడికి సరిపోవచ్చు అంటారు?
ఏమి 26 కడుగుతున్నారు.
అడుగుతున్నారా? మాట. అయిపోయింది చెప్తారు ఫైనల్. ఫైనల్ ఏం చెప్తారు?
వాళ్ళు 40 చెప్తున్నారు.
ఫైనల్గా అయితే ప్రస్తుతానికి ఈ విధంగా ఉన్నాయి. ఏమైనా పళ్ళు ఉన్నాయా కాడి? రెండు రెండు పళ్ళనే ఉన్నాయి. రేట్ కూడా ఏం చెప్పారు ఇక్కడ?
180.
180, 1,80,000 ఫ్రెండ్స్. మరి కాడిపైన రేటు వచ్చేసి 1,80,000గా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
గుంజిపల్లి, గుంజిపల్లి పక్కన ఉప్పలపాడు బోడపాడు, ఉప్పలపాడు బోడపాడు, ఉప్పరాల బోడాడు రైచూరు దగ్గర.
గుంజుపల్లి అన్న? అవునా, రాయచూరు దగ్గర కదా? రాయచూరు తాలూకా, రాయచూరు జిల్లా. బాగుపోతున్నాయి సేద్యానికి?
బాగుపోతుంది చేద్దాన్ని కట్టుకొని చూసుకొని డబ్బులు
రైట్, మంచి మాట. మరి రైతులే కదా?
రైతులు.
మీ పేరు, నెంబర్ చెప్పండి మీది.
ఎల్లప్ప నాయక్. 99 01 78 40 28.
99 01 78 40 లాస్ట్ 28 అట. రైతు సోదరులు కావాలంటే నేరుగా మాట్లాడవచ్చు. ఈ విధంగా కనిపిస్తున్నాయి. రైట్. ఏనా మొత్తానికి మూడు జతలు మీవేనా?
ఇవి రెండు జతలు
రెండు జతలు. ఈ జత రేట్ ఏం చెప్పారు?
ఇవి 85 చెప్పి.
85,000 ప్రైస్. మరి ఈ దూడలపై రేట్ వచ్చేసి 85,000 కాను. ఈ జత పైన రేటు 72,000 ప్రైస్.
72.
మరి 72,000గా చెప్తున్నారు. రెండు జతలు పాల పళ్ళనే కదా? అవి వేరే వాళ్ళవా?
అయ్యారు వాళ్ళు.
కానీ మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
గుంజిపల్లి.
గుంజుపల్లి.
పర్లేదు, పట్టుకుందాం.
ఉండే గుంజుపల్లి వాసేస్తున్నట. ప్రస్తుతానికి ఎవరికంటే నేరుగా మాట్లాడచ్చు. ఈ వారం పళ్ళ వరుసలో పళ్ళ పళ్ళ దూడలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఫుల్ వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్. మరి thanks for watching. మరి కొత్త వీడియో అయితే మళ్ళీ కలుద్దాం.
ఇద్దరు పక్క వస్తుంది.
రైట్, ఈ విధంగా కనిపిస్తున్నాయి మరి.